మనం ఊసరవెల్లి అంటుంటాం. అందుకు నిదర్శనం పక్కాగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఇందుకు ఏ మాత్రం కూడా సందేహం లేదు. రోజుకో తీరుగా మాట్లాడతాడు. ఒకరోజు నా స్నేహితుడు అంటాడు, ఒకరోజు నా శత్రు దేశం అంటాడు, ఒకరోజు సుంకాలు వేస్తామంటాడు, సుంకాలు తీస్తామంటాడు. ఇలా భారత్ పైన ఏదో ఒక రకంగా విషం కక్కుతూనే ఉండు ట్రంప్. ట్రంప్ గెలిచినప్పటి నుంచి, ట్రంప్ గెలిచే వరకు భారతదేశంలో ఉన్నటువంటి పౌరులు భారతదేశ ప్రధానమంత్రిని బాగా వాడుకున్నటువంటి ట్రంప్ గెలిచిన తర్వాత మాత్రం తన జాతీయ అహంకారాన్ని మాత్రం ఖచ్చితంగా చూపిస్తున్నారని మనం అందరం కూడా అనుకోవచ్చు. అందుకు నిదర్శనం ఎప్పుడు చూసినా ఆయన భారతదేశంపై విద్వేషాన్ని చిమ్మటమే. ఇప్పుడు తమ దేశ పౌరులను ఖరాబు చేస్తున్నటువంటి సింథటిక్ డ్రగ్ ఫెంటానిల్ను భారతదేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లు, వ్యాపారస్తులు అమెరికాకు సరఫరా చేస్తున్నారని చెప్పేసి కొద్దిమంది మీద ఆ వారి యొక్క వీసాలను కూడా రద్దు చేయడం జరిగింది ట్రంప్. మళ్ళీ మా దేశానికి అత్యంత మిత్రదేశం, నా మిత్రుడు, నాకు ఉన్నటువంటి ఏకైక ప్రధానమైనటువంటి మిత్రదేశం భారత్ అంటూనే భారత్ పైన విషయం చెబుతాడు. నిన్న ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకొని ఫోన్ చేసి విషెస్ కూడా చెప్పడం జరిగింది. అయితే ఏ పూటకు ఆ పూటకు మాత్రం తన రంగులను మాత్రం ఖచ్చితంగా మారుస్తూ ఉంటాడు. అయితే ఆయన ప్రవేశపెట్టినటువంటి 23 దేశాల బ్లాక్ లిస్టులో భారతదేశాన్ని కూడా కలిపిండు. అంటే భారతదేశం ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఉత్పత్తి చేసేటటువంటి డ్రగ్స్ని అమెరికాలోకి పంపిస్తుందని కావచ్చు, లేదా సరఫరా చేస్తుందని కావచ్చు, ఈ రకంగా ఏదో రకంగా భారత్ని అప్రదిష్ట పాలు చేయాలన్న ఉద్దేశంతో కొన్ని దేశాల జాబితాలో మన భారతదేశాన్ని కూడా ట్రంప్ కలపడం జరిగింది.